నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద వాసవి క్లబ్ అధ్యక్షతన జగ్గయ్య శేఖర్ ఆధ్వర్యంలో సుమారు 200 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోలి సంతోష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన వాసవి క్లబ్ తరపున ప్రతిరోజు మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో వాసవి క్లబ్ నెంబర్ 1 స్థానంలో ఉంటుందన్నారు. గజ్వేల్ వాసవి క్లబ్కు అవార్డు రావాలని కోరుకుంటున్నానని తెలిపారు. అన్నదానం మహాదానమని, మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సిద్ధి నవీన్, గంగిశెట్టి వెంకటేశం, గోలి సంతోష్, కొమరవెల్లి సంపత్, దోబకుంట లక్ష్మణ్, గంగిశెట్టి ఉమేష్, కైలాస్ ప్రశాంత్, దొంతుల యాదగిరి, తుడుపునూరి కాశీనాథ్ మరియు వాసవి క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో 250 మందికి పెరుగన్నం పంపిణీ చేయడం జరుగుతుంది. వాసవి క్లబ్ పూర్తిగా సేవా కార్యక్రమంలో పాల్గొంటుంది. మా వాసవి క్లబ్ సభ్యులకు, వైశ్య సోదరులకు అందరికీ, మాకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై వాసవి, జై జై వాసవి. మరి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో గల నూతనంగా ఎన్నుకోబడినటువంటి వాసవి క్లబ్ మరి ప్రతిరోజు మనం ఎక్కడ చూసినా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం జరుగుతున్నది. మరి వాళ్ళు తీసుకున్న పదవి కాలం నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాంలో కూడా వాళ్ళు ప్రతిరోజు సేవ చేస్తున్నారు. నాకు తెలిసి డిస్ట్రిక్ట్లోనే మన వాసవి క్లబ్ గజ్వేల్ నెంబర్ 1 స్థానంలో ఉంది. మరి రానున్న రోజులలో మన 1 ఇయర్ ప్రోగ్రాంలో మన గజ్వేల్ వాసవి క్లబ్ కూడా అన్ని రకాల అవార్డ్స్ కూడా ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నటువంటి అధ్యక్షులు మా జేజే గారు శేఖరన్న గారికి, మా సిద్ధినవీన్ గారికి, మరియు ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి క్లబ్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రానున్న రోజులలో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, మరి వాళ్ళకి తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.